సో మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ ramulu naik గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
గెలుస్తారు అనుకున్నారా? మెజార్టీ నలభై ఐదు వేలు అన్నారు.
నేను అదే అదే రోజు నుంచి అన్నా నేను, ఈ ధర్మానికి ఆ ధర్మానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో నవీన్ యాదవ్ గెలుస్తాడు. ఇవాళ బిల్లారంగా వచ్చి కన్విన్స్ చేసి కన్ఫ్యూజ్ చేస్తారు, రకరకాలుగా మభ్యపెట్టిరు ఓటర్లకు. మేము చేసిన సంక్షేమ పథకాలు, డెబ్బై వేల ఉద్యోగాలు, పది సంవత్సరాల రేషన్ కార్డులు, ఎప్పుడు ఇయ్యంది రేషన్ కార్డులు, అనేక సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి చేసిండు. ముఖ్యమంత్రి టీం మొత్తం వాళ్ళ యంత్రాంగం మొత్తం ప్రభుత్వం కదిలి వచ్చినాం, అందు గురించి గెలిచేస్తాం.
బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ ప్రచారం చేస్తూ ఉంది, ధర్మం ఓడిపోయిందంట. మాగంటి సునీత మాట్లాడుతూ ఉంది, రౌడీలు గెలిచినారని మాట్లాడుతూ ఉన్నది.
ధర్మం మా వైపు ఉంది, ప్రజలు మా వైపు ఉన్నారు. బీసీ క్యాండిడేట్ల మేము, బీసీల వైపు ఒక ట్రంప్ కార్డ్ నడుస్తుంది. ఇవాళ ఆమె అక్కడికించి వచ్చి ధర్మం నా వైపు ఉందంటే నీ భర్తకు మూడు సార్లు మేము గెలిపించినాం. ఎందుకంటే మీ భర్త ఏం చేయలేదు. కేసీఆర్ ఉట్ అంటే ఉట్, సిట్ అంటే సిట్. కేటీఆర్ ఏం చెప్తే అది చేసిరు, ప్రజలు గమనించారు, అందు గురించి ఓడగొట్టారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచిండా, నవీన్ యాదవే గెలిచిండా ఇక్కడ?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ముఖ్యమంత్రి చేసిన సంక్షేమ పథకాలు, నవీన్ యాదవ్ చేసిన సోషల్ వర్క్ సోషల్ వర్క్ వాళ్ళ తండ్రి చేసిన ప్రజాసేవ.
మీ దోస్తు కేసీఆర్ కొడుకు కేటీఆర్ కొద్దిసేపు అయితే ప్రెస్ మీట్ పెడతాడు. బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటైనాయి కాబట్టి బీజేపీ ఓట్ బ్యాంక్ తగ్గింది, ఆ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడ్డది, అందుకే నవీన్ యాదవ్ గెలిచాన ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంటుంది.
ఆయన పెడతాడు. అసలు లంకా దీపక్ రెడ్డిని ఎవరైతే కిషన్ రెడ్డి చేసిండో ఆ రోజే నేను చెప్పిన క్యాండిడేట్ మ్యాచ్ ఫిక్సింగు ఇది, మేము ఓడిపోవాలని వాళ్ళు బీజేపీ వాళ్ళకు కొంత ఓట్లు పడి మేము ఇదైతే ఇది గెలుస్తామనే ఉద్దేశంతో వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటారు. ఇవాళ బీజేపీ టీఆర్ఎస్ ఇద్దరు కలిసే ఉన్నాయి, కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కలిసి లేదు కదా. ఇవాళ భారతదేశంలో మీరు చూడండి, మేము పోరాడుతున్నాం, అందు గురించి వందకు వంద శాతం మేము గెలిచినాం.
పైసలు పంచిరంట బాగా, అధికార బలం ఉపయోగించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు సాధ్యమైంది.
పైసలు మేము పంపి పంచలే. పైసలు ఫస్ట్ వాళ్ళు ఓటర్లకు ఫోన్పే చేసిర్రు, గూగుల్ పే చేసిర్రు, రకరకాలుగా చేసిర్రు. అయినా ప్రజలు మా వైపు ఉన్నారు. ప్రజలు సంక్షేమ పథకాలను చూసిర్రు. ఇంకా ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది, మనం సంక్షేమం వైపు పోదాం, ఆపోజిషన్ వైపు పోతే సునీతమ్మ గెలిస్తే ఏమవుతుంది, మూడు వేల మూడు లక్షల రూపాయలు జీతం తీసుకుంటే తప్ప ఇంకా ఏముండదు అనే ఉద్దేశంతో ఇవాళ మేము ఏదైతే చెప్పినామో అది వందకు వంద శాతం అన్ని చేసి చూపెడతాం.
ఈ ఉప ఎన్నికను కేటీఆర్ కీలకంగా తీసిండు, ఆయన్నే రోడ్ షోలు చేసిండు. ఈ ఓటమితోటి బీఆర్ఎస్ పని అయిపోయినట్టేనా, ఇంకేమైనా మళ్ళా ఊపి మీదకి వస్తుందా?
ఇప్పుడు ఎన్నికలు ఆ పెద్ద అయిన ఉన్న రోజులే ఆ పార్టీ ఉంటుంది. ఇరవై సంవత్సరాలు వాళ్ళ సోబత్ చేసిన వీళ్ళ టెన్షన్ తోటి ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆయనకి ఏమైనా రోజు అయిపోయిన రోజు తెల్లారి ఇది మూడు ముక్కల ఆట అయిపోతుంది. బీఆర్ఎస్ ఉండదు, టీఆర్ఎస్ ఉండదు, కేటీఆర్ ఇక్కడికించి పారిపోయి అమెరికాలో దాచుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు మేము ద్రోహం కనుక చేస్తే గడాఫీని కొట్టినట్టు కొట్టండి రాళ్లతోటి, ఆ రాళ్ళు కొట్టే రోజులు గిట్ట వస్తాయి.
ఇప్పుడు కేసీఆర్కి ముందే తెలుసా ఓడిపోతాం కాబట్టి కేసీఆర్ బయటికి రాలేదు అనుకోవచ్చా?
నేను అదే రోజు చెప్పిన కదా, వస్తాడు మహారాజు ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు అని అల్లూరి సీతారామరాజులో విజయ నిర్మల ఒక పాట పాడుతుంది. కేటీఆర్ కేసీఆర్ గెలుస్తూనే వస్తాడు. నేను చెప్పిన ఆ రోజు మా అన్న ఓడిపోతే రాడు, ఈ సీటు ఓడిపోతుండి కేసీఆర్ రాడన్నాడు, రాలేదు.
ఓకే, సో ఇది ఉప ఎన్నికలో మీరు గెలిచారు కాబట్టి స్పెషల్గా డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యత మీ పార్టీ పైన ఉంది. జూబ్లీ హిల్స్ని చేస్తారా ఆ దిశగా?
నేను అదే రోజు ముఖ్యమంత్రి ఎర్రగడ్డ డివిజన్లో ముఖ్యమంత్రి రోడ్ షో ఉన్నప్పుడు చెప్పిన, నవీన్ యాదవ్ను గెలిపించుకోవస్తా, మీతోటి పోరాడతా, కొట్లాడతా, ఇక్కడ డెవలప్మెంట్ ఇది చేయాలి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం చెప్పుకోవడానికే ఉంది తప్ప ఏం డెవలప్మెంట్, అంత స్లమ్ బస్తీలు ఉన్నాయి అంటే ముఖ్యమంత్రి సానుకూలంగా సప ఇది చేసిండు. ముందుగానే ఒక రెండు వందల కోట్ల రూపాయలు మనకు రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇటు చేసిర్రు. ఇప్పుడు మా మీద బాధ్యత పెరిగింది. మేము దాదాపు ఒక నాలుగైదు వేల కోట్ల రూపాయలు ఇక్కడ వేసి ఇది చేస్తాం.
ఓకే.